Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి పేర్ని నాని ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీలో 5 ఏళ్ల పాటు నోటికి పని చెప్పి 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 కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో తన ఉనికిని కోల్పోయే విధంగా, ముఖ్యంగా తన పదవిని కూడా కోల్పోయే విధంగా, ప్రజల్లో విరక్తి వచ్చే విధంగా మాట్లాడడం జరిగింది. పోనీ ఇప్పుడైనా మారారా, ఇప్పుడైనా మాట తీరు మారిందా, ఇప్పుడైనా కానీ నోటు దురుసు మాటలు తగ్గాయనంటే అస్సలు లేదు. ఈ గత 6 నెలల నుంచి కూడా పేర్ని నాని గారు ప్రతిసారి కూడా pawan kalyan గారు ఏదో ఒక ప్రెస్ మీట్ పెడితే బయటకు రావడం, ఆయన్ని ఏదో ఒకటి అనడం, లేదనంటే ఆయన మీద వచ్చిన కేసుల గురించో, లేదనంటే పార్టీ పరంగా గానో ప్రభుత్వ పరంగానో ఏదో విధంగా ప్రెస్ మీట్ పెట్టడం, ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అనడం జరుగుతుంది. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ మళ్ళీ పేర్ని నాని కొంత నోటు దురుసుగా మాట్లాడుతున్నారు, నోటికి పని చెప్తున్నారు, ముఖ్యంగా ప్రజల్లో ఈయన మీద అసహ్యం పుట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రీసెంట్గా గుడివాడ నియోజకవర్గంలోని జడ్పీటీసీ చైర్పర్సన్గా ఉన్న ఒక బీసీ మహిళ ఎవరైతే ఉన్నారో తనకి టీడీపీ కార్యకర్తలకి మధ్య కూడా కొంత వాగ్వాదం జరిగింది. ఆల్మోస్ట్ కొట్టుకునే పరిస్థితికి వెళ్ళిందని మనమైతే చెప్పుకోవచ్చు. కానీ అక్కడ జరిగిన పరిస్థితి ఏదైతే ఉందో, ఆవిడ వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి రావడం, ఆ గొడవని ఉధృత చేసే విధంగా పోలీసులు ఏదో విధంగా సద్దుమణిగే విధంగా దాన్ని క్లియర్ చేసి పంపించడం జరిగింది. కానీ దానికి సంబంధించి మాజీ మంత్రి పేర్ని నాని ఇంకొక వ్యక్తితో ఫోన్లో మాట్లాడుతూ బీసీ మహిళ మీద టీడీపీ నాయకులు కావాలనే దాడి చేశారు, స్థానిక ఎమ్మెల్యే వెనకాల నారా లోకేష్ ఉండి ఇదంతా కూడా కుట్ర నేపథ్యంలో చేపించాడు అని చెప్పి నేరుగా ఫోన్లో మాట్లాడుతున్న వీడియో ఏదైతే ఉందో అది ఎవరో లీక్ చేయడం అయితే జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం మీద, టీడీపీ మీద వ్యతిరేకత తెచ్చే విధంగా వైఎస్ఆర్సీపీ మహిళ మీద దాడి చేశారు, బీసీ మహిళ మీద దాడి చేశారని చెప్పి ఒక కుట్ర నేపథ్యంలో ఒక ధర్నాలు, ర్యాలీలు, నిరసనలు తెలియజేద్దాం అనే విధంగా ఒక ప్లాన్ చేస్తున్నట్టు ఏదైతే ఒక డిస్కషన్ జరుగుద్దో దాని గురించి బయట పెట్టడం జరిగింది. అయితే ఇదొక ఎత్తు అని మనం అనుకుంటే, ఆ తర్వాత రోజు కూడా మళ్ళీ ఆయన తన పార్టీ కార్యకర్తలతో సమన్వయకర్తల మీటింగ్ ఏదైతే ఉంటుందో, నియోజకవర్గంలో జరిగే చిన్న మీటింగ్ ఏదైతే ఉంటుందో వాళ్ళందరినీ ఉత్తేజపరచడానికో మరి దేనికో తెలియదు కానీ రప్పా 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 నరుకుతామని చెప్పి ఎన్ని రోజులు చెప్తారు, చీకట్లో కన్ను కొట్టినట్టు ఏదో ఒక రోజు వేసుకుంటూ వెళ్ళిపోవడమే, ఎన్ని రోజులు ఈ పిచ్చి వాళ్ళలాగా డైలాగులు చెప్తారు, అరిచే కుక్క కరవదు కరిచే కుక్క అరవదు అనే విధంగా ఈయన మాట్లాడడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే రప్పా రప్పా అని చెప్పి ఎన్ని రోజులు డైలాగులు చెప్తారు, రేపు పొద్దున్న ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చీకట్లో కన్ను కొట్టే విధంగా మనకి ఎవరైతే అపోజిషన్గా యాక్ట్ చేశారో, ఎవరైతే మనకి ఎదురు తిరిగారో వాళ్ళందరినీ కూడా చీకట్లో సాల్తీలు లేపేసి తర్వాత రోజు మనమే వెళ్ళి వాళ్ళని ఏమీ తెలియనట్టు నంగనాచి నాటకాలు ఆడినట్టు సైలెంట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యో చనిపోయాడు అని చెప్పి నటించమని చెప్పి ఓపెన్గా స్టేజ్ మీద మాట్లాడుతూ చెప్తున్నారు. అంటే ఒక రాజకీయ నాయకుడు మాట్లాడవలసిన మాటలు కాదు.
రేపు పొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత చీకట్లో కన్ను కొట్టినట్టు మీకు అడ్డొచ్చిన వాళ్ళందరినీ కూడా లేపుకుంటూ వెళ్ళిపోండి, తర్వాత మళ్ళీ ఏం తెలియనట్టు నటించండి అని చెప్పి చాలా బాగా క్లియర్ కట్గా చెప్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే బాబాయ్ గొడ్డల హత్య ఏదైతే ఉందో అది ఏ విధంగా జరిగిందో, అక్కడ ఏ విధంగా నటించారో దానికి మించిన నటన చూపించండి అని చెప్పి పేర్ని నాని గారు తమ కార్యకర్తలందరికీ కూడా, వైఎస్ఆర్సీపీ నాయకులకి కార్యకర్తలందరికీ కూడా హితబోధ చేయడం జరుగుతుంది. ఇది అసలు ఒక రాజకీయ నాయకుడు హోదా అయినా, ఒక రాజకీయ నాయకుడు మాట తీరైనా? గత 5 ఏళ్ళు మీరు చేసిన పనికి ప్రజలు ఓడించారు కాబట్టి ఈ 5 ఏళ్ళు మీరు సక్రమంగా ఉండండి, పోరాటాలు చేయండి, ఎక్కడా కూడా వెనక్కి తగ్గొద్దు. పోలీసులు కేసులు పెట్టినా కానీ, ప్రభుత్వం మీ మీద వ్యతిరేకంగా తప్పుడు కేసులు పెట్టినా కానీ మీరు జాగ్రత్తగా ఉండండి, ప్రజల కోసం కష్టపడండి, ప్రజల వెనకాల నిలబడండి. 2029లో మనం అధికారంలోకి వస్తాం, అప్పుడు ప్రజలకు మంచి చేద్దామని చెప్పి చెప్పడం మానేసి ఆయన రప్ప రప్ప నరకడాలు ఎన్ని రోజులు చెప్తారు, ఏదో ఒక రోజు చీకట్లో వేసేయండి అని చెప్పి ఎంత నేరుగా చెప్తున్నారనంటే అసలు నిజంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎంత క్రిమినల్ మైండెడ్గా తయారవుతున్నారంటే ముఖ్య కారణం నాయకులు ఎలా ప్రోత్సహించబట్టేనని చెప్పి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇక్కడ మాజీ మంత్రి పేర్ని నాని గారు గతంలో ఉన్న పేరుకి ఇప్పుడున్న పేరుకి ప్రజల్లో ఉన్న ఆదరణకి అసలు సంబంధమే లేకుండా పోయింది. పైగా మళ్ళీ ఈయనేమంటున్నారు, నన్ను ఎవడైనా అరెస్ట్ చేసే దమ్ముందా, అసలు నా మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారా, ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే నన్ను అరెస్ట్ చేసే దమ్ముందని చెప్పి మాట్లాడుతున్నారు. ఒకవేళ ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ కోసం వస్తే ఈయనేమంటారు, కూటమి ప్రభుత్వం నా మీద కక్ష సాధింపు అని చెప్తారు. ఇక్కడ ఆల్రెడీ ఈయన మీద గతంలో పేర్ని నాని గారి భార్య జయసుధ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు మీద ఉన్న ధాన్యం గోడంలో ప్రభుత్వానికి సంబంధించి సివిల్ సప్లయర్స్లో సుమారుగా 8,000 బస్తాలకు పైగా ధాన్యం దొంగతనం జరిగిందని చెప్పి ఒక పెద్ద క్రిమినల్ కేసు ఒకటి నమోదైంది. కేసులు నమోదైతే ఈయన బెయిల్ వచ్చే నేపథ్యంలో ఈయన కుటుంబంతో సహా పారిపోయాడు. ఈరోజు ఎంత స్ట్రైట్గా నన్ను అరెస్ట్ చేసే దమ్ముందా కూటమి ప్రభుత్వానికి అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. అప్పుడు పారిపోవడం ఎందుకు, ఇప్పుడు ప్రగల్భాలు పలకడం ఎందుకు? పైగా రీసెంట్గా కూడా మొన్న ఒక నెల రోజుల కిందట ఒక కేసు వచ్చింది. ముఖ్యంగా మచిలీపట్నం నియోజకవర్గ పరిధిలో 2500 మందికి పైగా నకిలీ ఇళ్ల పట్టాలు ఇచ్చారని చెప్పి ఈయన మీద కేసులు నమోదయ్యాయి. దాని మీద కూడా విచారణ జరుగుతుంది. ఇక్కడ ఏ విధంగా మాట్లాడుతున్నారన్నది అర్థం కావట్లేదు. ఈయన మీద ఇప్పటి వరకు కేసులు వచ్చినాయి కానీ ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే నన్ను అరెస్ట్ చేయాలి, అసలు అరెస్ట్ చేసే దమ్ముందా కూటమి ప్రభుత్వం నన్ను అరెస్ట్ చేయగలదని చెప్పి ఆయనే చెప్తున్నారు. ఒకవేళ అరెస్ట్ చేయడానికి వచ్చిందనుకో అప్పుడేమంటున్నారు, గతంలో ఆల్రెడీ ధాన్యం దొంగతనం కేసులో అరెస్ట్ చేయడానికి ఇంటికి వస్తే కూటమి ప్రభుత్వం నా మీద కక్ష సాధింపు చర్యగా దొంగ కేసులు పెడుతుందని చెప్తున్నారు. అన్ని మాటలు ఈయనవే. అసలు పేర్ని నాని గారు గతంలో ఆయనకున్న పేరేంటి, ప్రజల్లో ఉన్న మంచితనం ఏంటి, ప్రజల్లో సౌమ్యుడు, మంచివాడు, మంచి మాట తీరు ఉంది, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ వెళ్ళే మనిషి అని చెప్పి ప్రజలు చెప్పుకునేవాడు. కానీ ఇప్పుడు అలా లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రతిదానికి కూడా ఒంటికాలు మీద నిలబడి ప్రతిదానికి pawan kalyan, చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, స్థానికంగా ఉన్న మంత్రి కొల్లు రవీంద్రని, టీడీపీ నాయకుల్ని, జనసేన వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మొన్న కూడా రీసెంట్గా హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ అవ్వకముందు, రిలీజ్ అయిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఈ సినిమా అసలు ఆడుద్దేంటి, అట్టర్ ఫ్లాప్ సినిమా అని చెప్పి సినిమా రిలీజ్ అవ్వకముందే ఈయన రివ్యూలు చెప్తున్నారు.
ఇది సరైన పద్ధతి కాదు. ఒక మాజీ మంత్రిగా ఉన్నారు, ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉన్నారు, ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికైనా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకే కానీ మీరు ఒక కీలక నాయకుడిగా ఉన్నారు. మీ పద్ధతి, మీ విధానం, మీ మాట తీరంతా కూడా హుందాతనంగా లేకుండా దిగజారుడుతనంగా నోటు దురుసుగా ఉండడం అనేది రేపటి రాజకీయ భవిష్యత్తుకి ఖచ్చితంగా ఇది ఇంకొక ఫుల్ స్టాప్ కింద మారుద్ది. ఇప్పటికే కూడా ఫుల్ స్టాప్ పడ్డది, ఇంకా దారుణమైన ఫుల్ స్టాప్ పడే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు అనేది కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా పేర్ని నాని గారు మాట తీరు కానీ ప్రవర్తన తీరు కానీ మార్చుకుంటే చాలా మంచిది. లేదనంటే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ పక్కన పెడితే మచిలీపట్నం నియోజకవర్గంలో కనీసం మిమ్మల్ని పట్టించుకున్న నాదుడు అనేవాడు కనపడరు.